మరి ఉద్యోగులకు సంబంధించి జీతం రద్దు అంటూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఆర్థిక శాఖ నుంచి అయితే రావడం జరిగింది. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఇప్పటికే ఆర్థిక శాఖ అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే మరి ఇక్కడ చూడొచ్చు, వివరాలు కనుక ఇవ్వకపోతే ఈ నెల జీతం రద్దు. అంటే ఇది అక్టోబర్ నెల కాబట్టి మరి రాబోతున్న నవంబర్న పడాల్సిన జీతాలు అనేది రద్దు చేస్తామని చెప్పేసి ఆర్థిక శాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఆధార్, ఫోన్ నంబర్లను ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేయని ఉద్యోగులకు ఈ నెల జీతం రద్దని ఆర్థిక శాఖ హెచ్చరించింది. మరి చూడొచ్చు, దానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసినట్లయితే ప్రభుత్వ కార్యాలయాల్లో అక్రమాలను అరికట్టేందుకు సమగ్ర సమాచారం కోసం ప్రతి నెల పదిలోపు ఉద్యోగుల ఆధార్, ఫోన్ నంబర్లను నమోదు చేయాలని గత నెల ఆదేశాలు అయితే జారీ చేసింది ఆర్థిక శాఖ. కానీ ఇప్పటి వరకు కూడా ఐదు పాయింట్ రెండు ఒకటి లక్షల రెగ్యులర్ ఉద్యోగుల్లో రెండు పాయింట్ రెండు రెండు లక్షల మంది, నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షల ఒప్పంద సిబ్బందిలో రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది మాత్రమే వివరాలు అయితే అందించారు. మరి మిగతా వాళ్ళంతా కూడా ఇంతవరకు మరి దానికి సంబంధించి ఆర్థిక శాఖ ఇచ్చిన ఈ యొక్క వివరాలను అయితే అందించలేదన్నమాట. కాబట్టి ఎవరైతే అందించలేదో వారికైతే ఈయన ఒక నెల జీతం సంబంధించింది అయితే కట్ చేస్తామని చెప్పి ఆర్థిక ఆర్థిక శాఖ మరి తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా వచ్చాయి. మరి దీని యొక్క అభిప్రాయాన్ని, దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయండి.